సాయిబాబాకి సర్వస్వ శరణాగతి చేసి ఈ నాలుగు ముక్కల్ని నేను మననం చేస్తున్నాను. షిరిడీ గ్రామంలో కుస్తీ పోటీలు జరుగుతూ ఉండేవి. ఆ ఊళ్ళో వస్తాదుల్లో కాస్తంత పేరున్నవాడు తంబోలి మొహియుద్దీన్. అతనితోటి శ్రీ సాయిబాబా కుస్తీ పోటీకి దిగారు. ఆ పోటీలో బాబా ఓడిపోయారు. నిజానికి అది బాబా యొక్క లీల, అది అంతే. బాబా ఓడిపోవడం ఏంటి? బాబా తన సంపూర్ణమైన వైరాగ్య జీవితాన్ని ప్రదర్శించడానికి తంబోలీని ఊరికే నిమిత్తమాత్రుడిగా చేసుకున్నారు. కానీ నిజానికి ఆయన్ని ఎవరు ఓడించగలరు? సాక్షాత్తు పరమాత్ముడైన శ్రీకృష్ణుడు కూడా ఒకసారి జరాసంధుని చేతిలో ఓడిపోయినట్లుగా నటించి ఆయన మధుర నుంచి ద్వారక్కి మారిపోయారు, వెళ్ళిపోయారు. అలాగా అప్పటి నుంచి ఆయన పద్ధతే మారిపోయింది. సాయిబాబా లంగోటీని బిగించుకొని పొడవాటి కఫినీని ధరించి తలకో గుడ్డ కట్టుకొని దాన్నేమో ఎడం వైపుకు పిడపవలే చుట్టుకునేవారు. ఆయన ఒక గోనెగుడ్డను పరుచుకొని దాని మీద కూర్చునేవారు. అప్పుడప్పుడు అక్కడి దగ్గరలో ఉన్న నీమ్గాంలోని త్రయంబక్జీ డాంగ్లే అనే ఆయన ఇంటికి మాత్రం ఒకసారి వెళ్ళొస్తూ ఉండేవారు. ఆ డాంగ్లే గారి తమ్ముడు నానాసాహెబ్. అతనికి రెండో పెళ్ళి అయింది, కానీ ఆయనకి సంతానం లేదు. దాంతో ఆయన సాయిబాబాని ప్రార్థించారు, నాకు సంతానాన్ని అనుగ్రహించండి బాబా అని చెప్పి సాయిబాబాని ఆశ్రయించేసరికి సాయిబాబా అతన్ని ఆశీర్వదించారు. ఆయన ఆశీర్వాదంతో వాళ్ళకి సంతానం కలిగింది. ఆయనకి సంతానం కలిగేసరికి అది అందరికీ తెలిసింది. తెలిసేసరికి బాబా ఖ్యాతి అహ్మద్ నగర్ వరకు వ్యాపించింది. అంతవరకు కూడా ఆయన్ని గౌరవిస్తున్న ఈ షిరిడీలో వాళ్ళు ఆయన కీర్తిని విని ఆయన ఎవరు ఏంటి అని చెప్పి ఇంకా ఆయన్ని గమనించడం ప్రారంభించారు. మొట్టమొదటిగా వాళ్ళు చూసింది బాబా యొక్క యోగశక్తి అర్థమైంది వాళ్ళకి ఫస్ట్. వాళ్ళు ఇంకప్పటి నుంచి ఈ బాబా ఎవరు, ఈయన వల్ల సంతానం కలిగిందే అంటే ఈయన చాలా గొప్ప వ్యక్తి అన్నమాట అని చెప్పి బాబాని అబ్జర్వ్ చేయడం ప్రారంభించారు. వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటే వాళ్ళకి ఫస్ట్ కనిపించింది ఏంటి, ఈయన యోగశక్తి కనిపించింది. ఎలాగా ఈ యోగాభ్యాసం చేసేవాళ్ళు తన శరీరంలో ఉన్న లోపల భాగాలను శుభ్రం చేయడానికి 3 అంగుళాల వెడల్పు, 22.5 అంగుళాల పొడవు ఉన్న గుడ్డను మింగేస్తారు. మింగేసి దాన్ని అరగంట సేపు కడుపులో అట్టే పెట్టుకుంటారు. తర్వాత దాన్ని నెమ్మదిగా బయటకు లాగుతారు. దీన్ని ధౌతి అంటారు. బాబా కూడా ఇలాంటి ధౌతి చేసుకునేవారు. కానీ బాబా ధౌతి విచిత్రంగా ఉండేది. ఈయన ఆ మసీదుకు కొంచెం దూరంలో ఒక బావి ఉండేది. ఒకరోజు బాబా తన ఊపిరితిత్తుల్ని బయటికి కక్కేశారు.
నోట్లోంచి బయటికి కక్కేశారు ఊపిరితిత్తుల్ని. వాటినేమో శుభ్రంగా నీళ్ళల్లో కడిగేశారు. కడిగేసి ఆ ఊపిరితిత్తులను తీసుకెళ్ళి దగ్గరలోనే నేరేడు చెట్టు పైన ఆరపెట్టుకున్నారు. అలా ఆరబెట్టుకున్నది ఆరిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుని లోపల అమర్చేసుకునేవారు. ఏదో బట్టలు ఉతుక్కుని లోపల పెట్టేసుకున్నట్టుగా ఆయన తన ఊపిరితిత్తుల్ని బావి దగ్గర శుభ్రం చేసేసుకుని నేరేడు చెట్టు మీద ఆరేసుకుని మళ్ళీ కాసేపు అయిన తర్వాత వెళ్ళి వాటిని తీసుకెళ్ళి మళ్ళీ లోపల పెట్టేసుకునేవారు. ఇది కొంతమంది ప్రత్యక్షంగా చూశారు. చూసేసరికి వాళ్ళకి బాబా పట్ల భయం భక్తి పెరిగింది. ఇదేంటి ఈయన ఇలా చేస్తున్నారు అంటే చాలా గొప్ప వ్యక్తి అన్నమాట ఈయన, ఇది ఎవరు చేయలేరు కదా అటువంటిది. దాంతో ఆ బాబా పట్ల వాళ్ళకప్పుడు భయం భక్తి రెండూ పెరిగాయి. అలాగే ఓసారి బాబా తన శరీరంలోని అవయవాలన్నింటినీ వేరువేరుగా చేసేసి మసీదులో వేరువేరు స్థలాల్లో పడేశారు. చేతిలో చోట, కాళ్ళో చోట, తలో చోట, మొండెం ఓ చోట, కాళ్ళో చోట, అన్నీ తలో చోట పడేశారు మసీదులో. అలా పడేసరికి ఆ టైంకి ఒక వ్యక్తి వెళ్ళాడు ఆ మసీదుకి. వెళ్ళి చూసేసరికి బాబా అవయవాలన్నీ తలో చోట ఉండేసరికి అతను అనుకున్నాడు, ఎవరో ఎవరో బాబాని చంపేసి అన్ని అవయవాలు తలో చోట పాడేసి పారిపోయారు అనుకుని భయపడిపోయి, ఇప్పుడు నేను ఈ వార్త వెళ్ళి గ్రామంలో చెప్పానంటే నేనే ఇలా చేశానని చెప్పి అందరూ నన్ను తంతారు అని చెప్పి ఏం చేశాడు అతను మాట్లాడకుండా భయపడి ఎవరితో ఏం చెప్పలేదు. చెప్పకుండా భయపడుతున్నాడు, లోపల లోపల భయపడుతున్నాడు అంతే. మర్నాడు మామూలుగానే అందరితో పాటు ఏమీ తెలియనట్లుగా మసీదుకి వెళ్ళాడు. వెళ్ళేసరికి బాబా అక్కడ హాయిగా కూర్చుని చక్కగా మళ్ళీ దర్శనం ఇస్తున్నారు అందరికీ. ఇచ్చేసరికి బాబా ఈ అమాయకుణ్ణి పిలిచారు, దగ్గరికి పిలిచి, భయపడకు నేను బతికే ఉన్నాను అని చెప్పి నవ్వుతూ అతనికి చెప్పి అతని నుదుట ఊది పూశారు. దీన్ని ఖండయోగం అంటారు. బాబా ఈ ఖండయోగాన్ని కూడా చేసేవారనమాట. ఇలాగా ఈ యోగా శక్తిని చూశారు వాళ్ళు. ఫస్ట్ షిరిడీ ప్రజలు బాబా యొక్క యోగ శక్తిని చూశారు వాళ్ళు. చూసి బాబా ఎంత గొప్ప వ్యక్తి అనేది వాళ్ళు అర్థం చేసుకున్నారనమాట. తర్వాత ఇంకొకసారి 1886వ సంవత్సరం మార్గశిర పౌర్ణమి నాడు మహాల్సాపతిని పిలిచారు ఆయన. పిలిచి, మామ నా శరీరం 3 రోజుల వరకు నువ్వు కాపాడుతూ ఉండు, 3 రోజుల దాకా నేను ఈ శరీరంలో ఉండను, నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టి నేను వెళ్తున్నాను. నేను 3 రోజుల తర్వాత తిరిగి వచ్చానా సరే, లేకపోతే ఆ ఎదురుకుండా ఉన్న ఖాళీ స్థలంలో పాతిపెట్టు, పాతిపెట్టి దాని మీద ఒక 2 జెండాల్ని గుచ్చు అని చెప్పి ఏం చేశారు, ఆ వేళ రాత్రి 10 గంటలకి బాబా నేలపైన పడుకున్నారు. పడుకున్న వెంటనే ఇంకా ఆయన ఊపిరి ఆగిపోయింది, నాడి కొట్టుకోవట్లేదు, శరీరం ఏమో శవంలా అయిపోయింది. అయిపోయేసరికి ప్రజలందరూ భయపడ్డారు. భయపడి బాబా శరీరాన్ని విడిచిపెట్టారు, అందుకని ఇంకా సమాధి చేసేయాలి అని చెప్పి వాళ్ళందరూ నిశ్చయించుకున్నారు. కానీ ఈ సాయిబాబా చెప్పారు కదా మహాల్సాపతికి, అందుకని ఆయనేమో వాళ్ళందరినీ ఆపేశారు, అందరినీ అడ్డగిచ్చారు. అడ్డగించి బాబా 3 రోజులు టైం చెప్పారు నాకు, ఆ గడువు పూర్తిగా అందే ఈ దేహాన్ని తాకడానికి నేను ఒప్పుకోను, ఎవరిని కూడా ఒప్పుకోను నేను అని చెప్పి ఆయన బాబా శరీరాన్ని తన తొడపైన తలని, బాబా తలని తన తొడపైన పెట్టుకుని అలాగ 3 రోజులు అలాగే కాపాడుతూ కూర్చున్నారు ఆయన. కూర్చుంటే 3 రోజులు అయిన తర్వాత తెల్లవారుజామున 3 గంటలకి బాబా శరీరంలో ప్రాణం ఉన్నట్లుగా కనపడింది. మళ్ళీ క్రమంగా నాడి ఊపిరాడడం అవి ప్రారంభించాయి. కడుపు కూడా కదలడం ప్రారంభించింది. కళ్ళు తెరిచారు. నెమ్మదిగా కాళ్ళు చేతులు సాగదీసి బాబా లేచారు. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? బాబా యొక్క యోగశక్తి మనకు అర్థమవుతోంది కదా. అంతేకాదు, ఇప్పుడు ఆయన సమాధి చెందారు అంటే కూడా అది ఒక యోగ చమత్కారం అయితే తప్పితే అది కూడా నిజం కాదు. ఆయన ఇప్పటికి కూడా ఆయన్ని పిలిచిన భక్తులకి పలుకుతూనే ఉన్నారు. ఆయన బాబా రా అని చెప్పి తప్పించే భక్తులకి దర్శనం ఇస్తూనే ఉన్నారు. శరణాగతులకి ఎనలేని సహాయం అందిస్తూనే ఉన్నారు. కానీ మనకు కావాలి, ఆయన మన దగ్గరికి రావాలి అంటే మనకు కావాల్సింది కేవలం శ్రద్ధ, విశ్వాసం, అంతే. ఆ రెండు ఉంటే చాలు, ఆయన ఇప్పటికి కూడా మన దగ్గరికి వస్తారు. ఆయన శరీరాన్ని విడిచిపెట్టడం ఏంటి, అదంతా అబద్ధం. ఆయన శరీరాన్ని విడిచిపెట్టడం అనేది ఉండదు. ఆయన ఎప్పటికీ జీవించే ఉంటారు. ఆయన మరణం అనేది లేదు. సరే, ఉంటాను. ఓం శ్రీమాత్రే నమః.